మనకు చూడండి, బాగా ఆలోచించి మీరు గమనించి చూడాల్సిన విషయం ఏంటంటే, భూమి మీద ఒక మగతనే ఉన్నాడు. ఆయన తిరిగి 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 అలసిపోయి ఆ చెట్టు కిందకు వచ్చి, దేవుడా నాకేం అర్థం కావడం లేదు, నేనేం చేయాలో నాకు తోచడం లేదు, నాకు నాతో పాటు ఎవరు లేరు, నాకు తోడు కావాలి అని దేవుడిని ప్రార్థన చేసినప్పుడు ఆ భగవంతుడు మన శరీరంలో, మగవాడి శరీరంలో సగ భాగం నుండి స్త్రీని జన్మనిచ్చాడు. అది నేను విన్నది మాత్రమేనండి, నాకు కరెక్టా కాదనేది మీరే చెప్పాలి. అలాగా జన్మించిన తర్వాత, ఇది చాలా పెద్ద స్టోరీ, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు, దీని వెనక చాలా ఉంది, వద్దులేండి. నేనేం చెప్తానంటే, అమ్మ అన్న, తల్లి అన్న, మదర్ అన్న, భగవంతుడు అన్న, అల్లా అన్న, జీసస్ అన్న ఒకటే. మనం కేవలం ఇక్కడ నిమిత్త మాత్రం మాత్రమే. ఈ యొక్క అందరం కూడా ఇలాగే కలిసిమెలిసి ఉంటూ నవ్వుతూ ఒకరికొకరు మంచి మాటలు చెప్పుకొని మనం కలిసిమెలిసి ఉంటే ఇంకా ఈ దేశం ఎదుగుతూ పోతుంది. అలా కాకుండా లేనిపోని అన్నీ పెట్టి లేనిపోని అన్నీ చేసుకుంటే ఇది అనర్థానికి దారితీస్తుంది. ఇప్పుడే నేను విన్నది రేపు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలోనే కొంత ఏదో జరగబోతుంది అనేది విన్నా నేను. కానీ అది జరగకుండా ఉంటేనే మనకు మేలు. ఇంకొకటి కూడా ఏంటంటే రెండు వేల ముప్పై ఒకటి లోపల విపత్తులు వచ్చే ప్రమాదం కూడా ఉంది. మనలో మారి మనం మారి ఆ భగవంతుని వేడుకొని ఇటువంటి సమస్యలు లేకుండా ముందు మహాతల్లులు ఏమైనా ఆడవాళ్ళదే మొదటి స్థానం, తర్వాతే మనం. కాబట్టి దయచేసి మనం అందరం కలిసిమెలిసి ఉందాము, అందరం బాగుండాలి, అందులో కూడా మనం ఉండాలి అని మనం ముందుకు పోవాలి. ఈ కార్యక్రమానికి తుఫానుని కూడా భావించకుండా ఇంత పెద్ద వర్షంలో కూడా మీరందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన దానికి మీ అందరికీ నా శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అందరం బాగుందాము. మనం కేవలం నిమిత్త మాత్రమే, అది మాత్రం గమనించండి. ఇక్కడ ఎవరు భిక్షగాడు కూడా మనిషి, భిక్షగాడు కూడా మనిషి, అతన్ని కూడా తక్కువగా చెప్పకూడదు. అందరూ డాక్టర్లు ఉంటే పేషెంట్ లేకుండా డాక్టర్ ఎందుకు? అందరూ పోలీసు వాళ్ళు ఉంటే దొంగ లేకుంటే పోలీసు వాళ్ళు ఎందుకు? దేవుడి దృష్టిలో అందరూ సమానం. అందరూ సమానం అంటే గౌరవించే దాంట్లో ఒక్కరే ఉంటే ఏం లాభం? ఒక డాక్టర్ ఉంటే ఏం లాభం లేదు, ఒక పోలీసు ఉన్నా లాభం లేదు. కానీ అందరూ ఉండాలి, మంచోళ్ళు ఉండాలి, చెడ్డోళ్ళు ఉండాలి. ఉంటేనే ఈ జగన్నాటకం జరుగుతుంది, లేకపోతే జరగదు. దేవుడికి తెలీదా? భగవంతుడికి తెలుసు కదా. అయినా కూడా ఇవన్నీ ఉండాలి. తప్పు ఒప్పులు ఉంటేనే కదా. తప్పు అనే పదం ఎందుకు వచ్చింది? తప్పు జరిగితేనే కదా వస్తుంది. కాబట్టి దేవుడు మన కళ్ళ ముందే మనకు అన్ని ప్రపంచాన్ని చూపించాడు. ఎక్కడ ఆ ఫలం ఫలం కాడ, ఆ చెట్టు కాడ ఫలం ఉంటే ఆ ఫలం కాడే చూపించాడు. ఆడవాళ్ళ విషయంలో కూడా ఏం జరిగింది? ఆ ఫలం మీకు తెలుసా? ఐడియా ఉందా? ఐడియా ఉంది.
పండు తిన్నారు.
ఆ చెట్టు కాడ ఆ స్త్రీ జన్మ ఇచ్చిన తర్వాత వాడి ఎదురు తిరిగి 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 చెట్టు కాడకు వచ్చి అక్కడ ఫలం ఉంటే ఆ ఫలాన్ని కోసి ఇవ్వని అడగడము, అమ్మ దేవుడు ఈ ఫలాన్ని మాత్రం ముట్టొద్దన్నాడు, తినొద్దన్నాడు, వద్దు తల్లి పద అని చెప్పి పిలుచుకొని పోవడం. అలాగా ఒకటికి ఒకటిసారి, రెండు సార్లు, మూడు సార్లు తిరిగి మూడవ తూరి అతను భరించలేక ఇక్కడ శైతాన్ ఉంటాడు, ఆయన రెచ్చగొట్టుంటాడు ఆయనకి, ఆయన ఈమె ఫాలో చేస్తాడు. అప్పుడు ఆ బాధని తట్టుకోలేక ఏమైనా కానీ అని చెప్పి ఆ ఫలం కోసి ఆమె చేయడము, ఆమె తినడము. అప్పుడు అసలు ఏంది మానవ జన్మ అయిందనేది అప్పుడు దాకా వాళ్ళకి ఏం తెలియదు, చెప్పకూడదు. అప్పుడు బట్టలు కూడా లేవు. ఈ జ్ఞానం కలిగిన తర్వాత ఆకులు ఫలములు కట్టుకోవడము, ఆ విధంగా తిరగడము, ఆ చిన్న దాని నుంచి ఈరోజు ఎంత స్థాయికి ఎదిగామండి. విమానాలు, హెలికాప్టర్లు, సెల్ ఫోను ఇవన్నీ లేవు కదా. ఇప్పుడు వచ్చినాయంటే మనుషులు పెరిగే కొద్దీ భగవంతుడు తెలివితేటలని కూడా పెంపొందిస్తూ వస్తున్నారు. మీకు తెలియదని కాదు సార్, దయచేసి నేను చెప్పాలనుకుని చెప్తున్నాను తప్ప ఇంకేం లేదు సార్. ఇలాగే మనం కూడా ఒకరికి ఒకరు ముచ్చటగా.